హాయ్, నమస్తే, నేను మీ Srinivas. Welcome to CNU Life Story YouTube channel. So మీ అందరికీ నేను అంటే ఈ మధ్య చాలామందికి ఇట్లాంటి ప్రాబ్లమ్స్, cancer అని కాదు, కొన్ని piles అండ్ మన ఫిషరు ఫైల్స్ ఇట్లా ప్రాబ్లమ్స్ వచ్చి నా వీడియోస్ చూసి ఇట్లా అయిన తర్వాత కొంచెం భయపడి నిజంగా ఇది క్యాన్సర్కి ఇట్లా అట్లా వెళ్తుందేమో నాలాగా అని చెప్పి కొంచెం భయపడుతున్న వాళ్ళు ఉన్నారు. ఇట్లా ఎందుకంటే నన్ను ఇద్దరు ముగ్గురు ఇట్లా అడిగారు అన్నట్టు, అప్రోచ్ అయ్యారు. సో నాకు ఇట్లా అవుతుంది అట్లా అవుతుంది, ఇది ఏమైనా cancer, ఇట్లా ఏమైనా సిమ్టమ్స్ ఉంటాయి అది ఇది అని చెప్పేసి. అది cancer అని నేను గ్యారంటీ ఇవ్వలేను, ఎందుకంటే అన్నీ క్యాన్సర్లు కావు. ఎందుకంటే ఇప్పుడున్న లైఫ్ స్టైల్లో ఇంచుమించు 100లో 70% పీపుల్స్కి piles అనేది ఉంటుంది. అది అందరికీ ఒక్కోసారి బయటపడుతుంది, ఒక్కోసారి తెలియట్లేదు వాళ్ళకి. సో ఫిషర్ ప్రాబ్లమ్స్ ఇవి అన్నీ చాలా ఉంటున్నాయి. సో మీకు ఒక చిన్న మేజర్ డిఫరెన్స్ చెప్పడానికి వీడియో చేస్తున్నా. మీకు thumbnail కూడా చూసారు కదా, మీకు అర్థమయ్యే ఉంటుంది. సో piles క్యాన్సర్కి ఎట్లా డిఫరెన్స్, మనం ఎట్లా ఐడెంటిఫై చేయాలి అని చెప్పేసి. సో ఇది అంత మ్యాటర్లోకి వెళ్ళే ముందు ప్లీజ్ ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో కానీ కంటెంట్ కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. సో చెప్పేద్దాం. అయితే నా సిమ్టమ్స్ అన్నీ మీకు చెప్పుకుంటూనే వస్తున్నాను. చాలాసార్లు ఒక 2-3 వీడియోస్లో కూడా సిమ్టమ్స్ గురించి మాట్లాడుతూనే ఉన్నాను, లైవ్లో కూడా మాట్లాడుతూనే ఉన్నాను. ప్రాక్టికల్గా మేజర్ ఇష్యూ వచ్చేసి ఎట్లా అవుతుందంటే, మనకి piles అనేది ఇప్పుడు పిలకల్లాగా అట్లా బయటికి రావడము, లేదంటే లోపల తయారవ్వడం లాంటివి జరుగుతాయి. సో వాటి వల్ల కాన్స్టిపేషన్ ప్రాబ్లం వల్ల అవి అట్లా అవుతాయి. కొన్నిసార్లు ఏంటంటే రెగ్యులర్కి సెట్టింగ్ పొజిషన్లో జాబ్ చేసే వాళ్ళకి కూడా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి. అండ్ హెవీగా డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి కూడా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. సో ఇది ఓన్లీ ఫుడ్ వల్ల వాటి వల్ల రావడం అనేది కాదు. అండ్ ఒకవేళ మన వీటిని కొన్ని డైట్లు, కొన్ని ఎక్సర్సైజ్ల వల్ల, కొన్నిటి వల్ల మనము కంట్రోల్ చేసుకోవచ్చు. కొందరికి ఏంటంటే నాన్ వెజ్ తిన్నా, చికెన్ తిన్నా, అట్లాంటివి తిన్నా కూడా కొంచెము వేడయ్యి బ్లడ్ రావడం లాంటిది కూడా జరుగుతుంది. సో మామూలుగా piles వచ్చినప్పుడు కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఎట్లా ఉంటుందంటే, మోషన్ వచ్చేటప్పుడు పెయిన్ ఉండడం కానీ, లేకపోతే ఎప్పుడన్నా ఒకసారి లైట్గా మోషన్కి సైడ్లో బ్లడ్ రావడం కానీ జరుగుతుంది. సో మేజర్ ఆఫ్ the ఒక మెయిన్ డిఫరెన్స్ చెప్తాను. piles కానీ ఫిషర్ కానీ ఉన్నప్పుడు ఏమవుద్దంటే, మోషన్ వచ్చేటప్పుడు మోషన్కి సైడ్లోకి బ్లడ్ లైట్గా చారలాగా అంటడం జరుగుతుంది. అది క్యాజువల్గా అప్పుడే అందరికీ ఒక్కొక్కసారి జరుగుతూనే ఉంటుంది, మోషన్ పెద్దగా గట్టిగా వచ్చినప్పుడు అట్లా. సో ఇది <clears throat> cancer ఏంటంటే, cancer ట్యూమర్ కానీ cancer కానీ అక్కడెక్కడైనా జనరేట్ అయ్యి ఉంటుంటే ఏమవుతుందంటే, క్యాన్సర్లో మోషన్కి ముందు కానీ మోషన్ తర్వాత కానీ సపరేట్గా బ్లడ్ పడడం జరుగుతుంది. సో ఆ బ్లడ్ పడడం అనేది దాని అది రిపీటెడ్గా ఉంటుంది. ఇప్పుడు పైల్స్లో ఫిషర్స్లో అప్పుడప్పుడు జరుగుతుంది బ్లడ్ పడడము, బట్ ఈ cancer అలా వచ్చినప్పుడు రిపీటెడ్గా అవుతుంది. మళ్ళీ ఇప్పుడు రెక్టమ్ అంటే నాది మోషన్ పాయింట్ దగ్గర కాబట్టి అక్కడ మోషన్ వచ్చేటప్పుడు పెయిన్ ఉండడం అవి మనం అబ్జర్వ్ చేస్తాము. అది కాకుండా పైన ఇక్కడ కొలను పైన ఎక్కడైనా మధ్యలో cancer గంటలాగా అయితే మాత్రం స్టమక్ పెయిన్ రావడం, గ్యాస్ బ్లోటింగ్ కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి. ఇబ్బంది అనిపిస్తుంది, అన్కంఫర్ట్నెస్ ఉంటుంది స్టమక్లో. సో అట్లా మనం కొంచెం దాన్ని ఐడెంటిఫై చేయొచ్చు. మేజర్ ఆఫ్ the నాకు జరిగిన ఇన్సిడెంట్లో అయితే మాత్రం ఎక్కువ నేను అబ్జర్వ్ చేసింది బ్లడ్ రావడమే. సో నాకు ఫ్రీక్వెంట్గా బ్లడ్ వస్తే నేను క్యాజువల్గా నేను వేరే ఇలాంటి cancer గురించి అప్పుడు నాకు తెలియదు కాబట్టి నేను ఆ ఫ్రీక్వెంట్ ఆఫ్ వేలో క్యాన్సర్లో నేను కనుక్కోవాలనే ఉద్దేశం రాలేదు. ఎటు వెళ్ళినా అంటే అందులో నాకు జరిగిన మైనస్ పాయింట్ ఏంటంటే piles కూడా లైట్గా ఉండడం వల్ల చూసిన డాక్టర్స్ వాళ్ళు కూడా ఇది piles వల్ల అవుతుంది అనే ఉద్దేశంతోనే వెళ్ళారు, కానీ అంత cancer వరకు వెళ్ళలేకపోయినాము. సో నాకు ఫ్రీక్వెంట్గా కంటిన్యూగా బ్లడ్ వచ్చేసరికి నా వల్ల కాక సర్జరీ, మనం piles surgery చేసుకోవడానికి వెళ్ళినప్పుడు ఈ cancer అనేది బయటపడ్డది. సో మీరు కూడా అబ్జర్వ్ చేయండి, piles అనేది చాలామందికి ఉంటుంది. దానికి ఇప్పుడు లేజర్ ట్రీట్మెంట్ చేస్తే మీకు ఇంచుమించు కొద్దిగా కాస్ట్ ఉన్నా కానీ లేజర్ ట్రీట్మెంట్ చేస్తే మీరు వన్ డేలో మళ్ళీ మీ వర్క్లు మీరు చేసుకోవచ్చు నార్మల్గా. లేజర్ ట్రీట్మెంట్ కాకుండా వేరే ట్రీట్మెంట్ చేస్తే కొద్దిగా ఒక 1 వీక్ అట్లా టైం పడుతుంది రెస్ట్ తీసుకోవడానికి. సో ఏదైనా పెద్ద భయపడాల్సిన అవసరం లేదు. నాకైతే లేజర్ ట్రీట్మెంట్ అయింది, నాకు వన్ డేలో నేను చేసుకున్నా, నెక్స్ట్ డే మళ్ళీ ఆఫీస్ కూడా వెళ్ళిపోయినా, భయపడాల్సిన అవసరం లేదు. బట్ ఇంకొకటి ఏంటంటే లేడీస్ విషయంలో అయినా వీళ్ళ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ప్రైవేట్ ప్లేసెస్ కాబట్టి చెప్పుకోవడానికి సిగ్గుపడతారు. సో సిగ్గుపడాల్సిన అవసరం లేదండి. అది కొంచెం ఎందుకంటే ముదిరితే దానివల్ల వచ్చే ప్రమాదాలు, ప్రాబ్లమ్స్ మామూలుగా ఉండవు. చిన్నగా ఉన్నప్పుడు క్లియర్ చేసుకుంటే మంచిది. సో ఎవరైనా అట్లాంటి ప్రాబ్లం వస్తే మాత్రం నెగ్లెక్ట్ చేయకండి. ఫిషూర్ అయినా piles అయినా, ఫిషూర్లో మీకు కొంచెం బ్లడ్ కనబడుతుంది ఎక్కువ, అంటే సైడ్లకు మోషన్కి అంటుకొని రావడం లెక్క. పైల్స్లో అయితే పెయిన్ రావడము, మోషన్ ఫ్రీగా రాకపోవడము, అన్కంఫర్ట్నెస్, మోషన్కి వెళ్ళినప్పుడు మనం మోషన్ వాష్ చేసుకునేటప్పుడు మన చేతికి కూడా పిలకల్లాగా అది తగులుతుంటాయి, మనకి తెలుస్తుంది. సో అట్లా ఇబ్బంది అవుతుంది. కొంచెం piles ముదిరినా కూడా బ్లడ్ వస్తుందండి, 4 స్టేజెస్ అట్లా 4 థర్డ్ గ్రేడ్ అట్లా 4th grade వచ్చినప్పుడు. సో వాటి వల్ల కూడా బ్లడ్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అందుకని ఏంటంటే ఏదైనా అది అట్లా బ్లడ్ అనేది రావడం మంచిది కాదు. అది piles అయినా కానివ్వండి, cancer అయినా కానివ్వండి, ఏ డిసీజ్ అయినా కానివ్వండి, బట్ దాన్ని ఎర్లీగా రియాక్ట్ అయ్యి మనం దానికి చిన్న విషయం అయినా మనం తొందరగా రియాక్ట్ అవ్వడం అనేది మంచి విషయం. ఎందుకంటే piles కూడా చూడండి, ఇప్పుడు సెకండ్ గ్రేడ్ ఫస్ట్ గ్రేడ్ ఉన్నప్పుడే మనం దాన్ని చేసేస్తే కొన్ని డైట్ల వల్ల క్లియర్ చేసేయచ్చు, సర్జరీ వరకు కూడా వెళ్ళాల్సిన అవసరం ఉండదు. సో అట్లా తగ్గకపోతే దాని గురించి మనం సీరియస్ అవ్వాలి. సో అందుకనే piles అన్నారు కదా, piles ప్రమాదం ఏం కాదు కదా, దానికి మళ్ళీ చూపించుకుంటే గలి మనం అంత ప్లేస్లో ఎట్లా చూపిస్తామని చెప్పి చాలా అనుమానాలు, భయాలు ఉంటాయి. సో అందువల్ల వాళ్ళ గురించి చెప్తున్నాను. సో ఎక్కువ భయపడాల్సిన పని లేదు, బట్ నెగ్లెక్ట్ చేయాల్సింది మాత్రం కాదు. అవి ఏదైనా ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే cancer అనే కాకుండా స్టమక్లో కొన్ని ఇన్ఫెక్షన్స్ ఉంటాయి. పేగులలో అప్పుడప్పుడు ఇన్ఫెక్షన్ ర్యాషెస్ లాగా వచ్చినప్పుడు కూడా లైట్గా బ్లడ్ రావడం, స్టమక్ పెయిన్ రావడం జరుగుతుంది. సో వాటికి కూడా అందరూ cancer అని అనుకుంటుంటారు. కొందరికి చాలా జరుగుతుంటాయి అట్లా యాసిడిటీ, మన దాన్ని ఏమంటారు అల్సర్ లాగా, అల్సర్ లాంటివి ఫామ్ అవుతుంటాయి. అట్లా వచ్చినప్పుడు కూడా పెయిన్స్ వస్తుంటాయి. సో అట్లా చూపించుకున్నప్పుడు మెడిసిన్ ఇస్తారు, క్యూర్ అయిపోద్ది. సో అట్లా వచ్చినప్పుడు మైండ్ ఇమీడియట్గా ఇట్లాంటి cancer అని మైండ్లోకి వెళ్ళకుండా సో అది దానికి ఎర్లీగా ట్రీట్మెంట్ తీసుకుంటే అందరూ ఈ చిన్న స్టేజ్లోనే బయటపడతారు. నేను అనవసరంగా piles అని చెప్పి నెగ్లెక్ట్ చేయడం వల్ల నాకు థర్డ్ స్టేజ్ వరకు వెళ్ళింది. సో మీరందరూ అట్లాంటి ఇది ఈ స్టేజ్ ఇట్లాంటి ఇబ్బందులు పడకుండా ముందుగానే జాగ్రత్త పడి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోండి. చాలా అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి, చాలామంది డాక్టర్లు ఉన్నారు, ట్రీట్మెంట్ ఈజీగా అవుద్ది. సో అర్థం చేసుకుంటాను అనుకుంటున్నాను నేను చెప్పిన దాన్ని. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.